Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. కోవిడ్ మహమ్మారి ఎంత కలకలం సృష్టించిందో మనందరికీ తెలిసిందేగా. ఇప్పుడు 3.0 తోటి మళ్ళీ రాబోతున్నట్టు కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్తే.
నమస్తే.
కోవిడ్ అసలు ఎంత ఒక ప్రళయం సృష్టించిందనే చెప్పాలి. ఇప్పుడు మళ్ళీ 3.0 అనేది ఒకటి సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఇది కరోనా అనేది చాలామంది మేధావులు చెప్పేది ఏంటంటే, కరోనా 2020 యాక్చువల్గా 2019 డిసెంబర్లో చైనాలో ఒక డాక్టర్ ఎవడో చనిపోయాడు. ఆ తర్వాత అది దాచిపెడుతూ వచ్చింది. అది ఫిబ్రవరికి, జనవరి ఎండింగ్కి ఎందుకో ప్రపంచానికి తెలిసింది. ఫిబ్రవరిలో ఇష్యూ అయింది. మనం ఆల్మోస్ట్ మార్చి 22 నుంచి లాక్డౌన్ ప్రకటించారు మన ఇండియా. సో ప్రపంచమంతా కూడా ఒక్కసారి నివ్వెరపోయింది, నిశ్శబ్దంగా మారింది కదా.
ఎస్.
సో ఇటువంటి కరోనా చాలామంది చెప్పేది ఏంటంటే జలుబు దగ్గులాగే, కాకపోతే ఆ భయం ఉన్నది చూసారా మీకు, ఎట్లా చెప్పాలి, అతడు సినిమాలో వాడు చిన్నప్పుడు ఊరు నుంచి పారిపోయాడు అనడానికి ఒక కథ చెప్తాడు. శ్మశానంలో వెళ్ళి సాయిబు పెట్టి నిమ్మకాయలు తీసుకురావాలరా అని, ఆ వెనక నుంచి ఏదో చెట్టు కొమ్మ షర్ట్ పట్టుకోగానే దెయ్యం అనుకొని భయపడి గుండె అయిపోయి చనిపోతారు.
ఎస్, అవును, చనిపోతాడు.
అంటే అక్కడ బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఒకటి వస్తుంది, దెయ్యం కన్నా భయం చాలా చెడ్డది.
అవును.
భయం అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది దేనికైనా. ఇప్పుడు చాలామంది పొలిటీషియన్ అమ్మో వాడితో ఢీ కొట్టలేం అని ఒక భయం, లేదా ఒక పోలీస్ అమ్మో పోలీసు వాడితో మనం మాట్లాడగలమా అనేది, లేదంటే ఒక లాయర్ అమ్మో వాడితో వాదించగలమా అనే భయం ముందుకు మనకి క్రియేట్ అయిపోతుంది. దానివల్ల మనం ఎప్పుడో చావు ముందుకు వెళ్ళాం, ఏ వాడితో ఎందుకులేరా ఒక భయం. వాడు వింతే ఉంటాడు పెట్టలాగా, ఆ రౌడీ షీటర్ వాడు, అమ్మో వాడు రౌడీ షీటర్ వాడేముంటాడు అంటే అలా క్రియేట్ చేసాడు వాడు భయాన్ని, ఆ భయాన్ని వాడు క్యాష్ చేసుకుంటాడు.
ఎస్,
అలాగే కరోనాతో నేను నా సొంత అనుభవం మీద ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకరు కరోనా వల్ల ఎఫెక్ట్ అయ్యి చెప్పి ఉన్నారు. మా బాబాయ్ కూడా చనిపోయారు కరోనా వల్ల. అలాగే ప్రతి ఇల్లు కూడా ఎఫెక్ట్ అయింది కరోనా.
అవును.
వాస్తవానికి కరోనా అంత భయపెట్టేసారు కానీ భయంతో ఎక్కువ మంది చనిపోయారు. కానీ భారతదేశంలో జరిగే రోడ్డు యాక్సిడెంట్స్తో జరిగిన మరణాలతో పోల్చితే కరోనా మరణాలు చాలా తక్కువ అంట.
అవునా సార్?
సో మరి మరి ఎక్కడ మరి ఇది అంటే భయపెట్టినట్టేగా కరోనా.
అవును.
కరోనా వల్ల చనిపోయిన వాళ్ళకన్నా భారతదేశంలో జరిగే రోడ్డు యాక్సిడెంట్స్ వల్ల చనిపోయే వాళ్ళు ఎక్కువ అంట. అంటే ఎగ్జాంపుల్గా కరోనా వల్ల రోజుకు 10,000 మంది చనిపోతే రోడ్డు యాక్సిడెంట్ వల్ల 1,00,000 మంది చనిపోతున్నారు. ఎంత తేడా ఉంది? but road యాక్సిడెంట్ మనం రోడ్డు మీదకి వెళ్ళడం మానేస్తున్నామా, భయపడుతున్నామా?
Yes sir, అవును.
లేదు.
లేదు కదా.
అంటే ఈ భయం అనేది క్రియేట్ చేసేసారు.
అవును.
ఇప్పుడు ఆ మధ్యన కూడా సంక్రాంతి ముందు ఎప్పుడో చైనాలో మళ్ళీ కరోనా వచ్చేసింది, అందరూ మాస్క్ పెట్టుకొని తిరుగుతున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో ఫుల్గా యూట్యూబ్ షార్ట్స్లో కూడా వైరల్ అయితే, ఒక పెద్ద ఆయన నేను రీసెంట్గా ఒక బిజినెస్ కోసం చైనా వెళ్ళాను, చూడండి చైనా మెయిన్ సెంటర్లో ఏదో షాంఘై ఏదో ఊరు సిటీ, షాంఘై మెయిన్ సెంటర్లో ఉన్నాను, ఇక చూసారు ఇక్కడ ఎవరు మాస్కులు లేరు, ఇదంతా క్రియేట్ చేశారు, ఇదంతా ఒక మెడికల్ మాఫియా కుట్ర అని ఆయన ఎవడో ఒక యూట్యూబ్లో ఒక వీడియో చేసి పెట్టాడు షార్ట్స్లో.
అవును.
చాలామంది అంటుంటారు మెడికల్ మాఫియా కుట్ర. మేబీ ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మెడికల్ మాఫియా అనడానికి ఎగ్జాంపుల్స్ ఎలా అంటే, షుగర్ ఉంది. షుగర్ అటాక్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంత్లీ అదే ఈ డైలీ ట్యాబ్లెట్స్ వాడుకుంటూ ఉండాలట.
ఎస్.
లైఫ్ లాంగ్ వాడుకోవాలంట. లైఫ్ లాంగ్ వాడడం ఏంటి? ఏదైనా క్యూర్, దానికి ఒక మెడిసిన్ కనిపెట్టబడిందంటే ఈ 3 నెలలు ఎన్నెలు వాడితే తగ్గిపోతుంది అనాలి కదా. లైఫ్ లాంగ్ వాడుకోవడం ఏంటి? మరి అదే కదా ఆయన పేరు విజయవాడలో ఫేమస్ అండి. ఆయన చెప్పాడు మెటబాలజీ సిస్టము ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది. ఆయన మీదకి ఎంత లైఫ్ థ్రెటనింగ్ చేశారు, చాలామంది డాక్టర్స్ సీరియస్ అయిపోయారు ఆయనతో డిస్కషన్లో.
అవును.
ఆయన పేరు గుర్తు రావటం లేదు, విజయవాడ అతను. ఆయన ఎంతగా బాగా చెప్పాడు, ఇవి కాదు, ఇది చేయండి, ఇది చేయండి, షుగర్ ఇది తగ్గుతుంది, డాక్టర్లు పెద్ద ఇది అని. అంటే ఒక డాక్టర్ లైవ్లోకి వచ్చి ఈయన ఇంకా పద్ధతిగా మాట్లాడుతుంటే ఆ డాక్టర్ అనేవాడు లావుగున్నాడు, అని పేరు గుర్తులేదు, సీరియస్ అయిపోతున్నాడు. You bloody fool, ఎలాగ మాట్లాడుతావు, డాక్టర్ల మీద నమ్మకం లేకుండా చేస్తావు అని చెప్పి తిట్టేస్తున్నాడు ఈయన మీదకి. అది చాలా తప్పు కదా, నువ్వు ఎందుకు ఇరిటేట్ అవుతున్నావు అంటే నువ్వు చెప్పేవాడు నిజాలు, ఇన్ని నిజాలు చెప్పాడు కాబట్టి ఆయన ఎంతకని గొంతు వాయిస్తాడు, బాబు మీరు ఆయిల్ వాడకండి.
ఎస్.
సో ఈ విజయవాడ అతను చెప్పాను కదా, అతని పేరు వీరమాచినేని రామకృష్ణ గారు. ఆయన క్లియర్గా చెప్పాడు, ఇది మెటబాలజీ ఇలాగుంటుంది, అది ఇలాగుంటుంది, దానివల్ల ఇవి పెరిగిపోతున్నాయి, దీనికి ఇది కంట్రోల్ చేయొచ్చు, షుగర్కి కంటిన్యూస్గా ట్యాబ్లెట్లు వాడటం ఏంటి అని ఎందుకు చెప్తే ఈ డాక్టర్స్ అందరూ కత్తి కట్టారు. ఆయన మీద హత్యా ప్రయత్నం కూడా జరిగిందంట.
ఓకే.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు, పల్లీలు 250 రూపాయలు ఎంతో కిలో కదా, మరి పల్లీలు కిలో, పల్లీల నుంచి పిండి ఆయిల్ తీస్తే ఒక అరకిలో వస్తుందా అనుకుందాం కదా.
ఎస్.
అంటే అరకిలో వస్తే పల్లీలు దాని కాస్ట్ ఎంత? అరకిలోకే 250 పెట్టి కొనుక్కోవాలి మనం.
అవును.
నీకు 100 రూపాయలకి 150 రూపాయలకి ఎలా దొరుకుతుంది ఆయిల్?
ఆయిల్.
అంటే అక్కడ ఏదో కల్తీ జరుగుతుందనేగా ఆయన అదే చెప్పాడు.
ఎస్.
చెప్తే లైవ్లో కూడా డాక్టర్లు యూజ్లెస్ఫుల్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనుకుని డాక్టర్లు సీరియస్ ఇరిటేట్ అయిపోతున్నారు. ఇరిటేట్ అయిపోయి మరి మీరు చదువుకున్న చదువు మేధావులు, MBBS, FRCS, London, MD తొక్క ఏవో చెప్తారు కదా, ఎందుకు మీరు వీళ్ళందరూ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయారు? కొంతమంది సైలెంట్గా ఊరుకున్నారు. అంతెందుకు మొన్న ఆయన ఎవరు కిమ్స్ చైర్మన్ కూడా, ఆయన కూడా మొన్న రీసెంట్గా ఆయనకి పద్మ అవార్డు వచ్చింది. ఆయన కూడా ఏం చెప్పారు, చిరంజీవి గారి సినిమా వల్ల డాక్టర్స్ అంటేనే కొంచెం ఇది పోయింది అని. అంటే ఠాగూర్ సినిమాలో డాక్టర్స్ ఇలా చేస్తున్నారు, కమర్షియల్ అయిపోయిందని జరుగుతున్నాయి కదా, జరిగింది అక్కడ సినిమాలో చూపించారు.
చాలా చోట్ల జరిగినాయి కదా సార్ ఆయన. చాలా చోట్ల
దానికి ఆయన చిరంజీవి గారు నా ఫ్రెండే కానీ ఇలాంటి సీన్స్ తీయడం వల్ల హాస్పిటల్స్ మీద నమ్మకం పోయిందంటే చాలా జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. రీసెంట్గా మా వాళ్ళు ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ అయితే వాళ్ళకి అక్కడ ఉన్న స్టాఫే సజెస్ట్ చేస్తున్నారు, అక్కడ బాగానే చూస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ వైజాగ్లో, బట్ మీరు పలానా హాస్పిటల్ తీసుకెళ్ళండి బాగుంటుంది ట్రీట్మెంట్ అక్కడ అంటే వీళ్ళు కమిషన్ కోసం.
మీకు అర్థమైందా? సో అట్లాగా చాలా అంబులెన్స్ డ్రైవర్లు కూడా కమిషన్ అంటండి. అదేదో సినిమాలో కూడా చూపించాడు, నేను ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఈ హాస్పిటల్ దగ్గర అక్కడ తేవాలా, నాకు ఎంత ఇస్తావు చెప్పని.
Yes.
అదేదో సినిమా విజయ్ గారి సినిమాలో చూపిస్తారు, తలపతి విజయ్లో.
Yes.
అంటే అట్లాంటి జరుగుతున్న నేపథ్యంలో ఎవడైనా ఒకడు కత్తి కట్టి నిలబడితే వాడే దోషి, వాడే దొంగ చిత్రీకరిస్తున్నారు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మెడికల్ మాఫియా ఒక స్కామ్. ఇప్పుడు జనరిక్ మెడిసిన్స్ అని ఉన్నాయి, జనరిక్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళండి, మనం రెగ్యులర్గా కొన్ని మెడిసిన్స్ అక్కడ దొరకవు, వాడు ఇంకేదో ఇస్తాడు. వీళ్ళు కూడా ఏదో మా తరపున కూడా ఒక మెడిసిన్ ఉండాలి కదా అని పెద్ద పెద్ద కంపెనీలు ఒకటి పెట్టేస్తాయి. ఎంత బెనిఫిట్ తెలుసా అంటే చాలా, రూపాయికి 10 రూపాయలు 100 రూపాయలు కూడా లాభం ఉన్నాయి మెడిసిన్స్.
Yes.
చాలామంది నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు రెగ్యులర్ యూసేజ్ ఏముంటుందండి, కిరాణా ఒకటి, మెడికల్ షాప్ ఒకటి. మీరు అబ్జర్వ్ చేయండి, మెడికల్ షాప్ అది ఇంకా తిరగలేదు.
అంతే.
సో అలాంటివి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు ఇదే కరోనాతో చాలామంది కరోనా డిఫెక్ట్ వల్ల కన్నా భయంతోనే చనిపోయారు చాలామంది కదా.
ఎస్.
మరి అది ఇంకా రుద్దుతునే ప్రయత్నం చేస్తున్నారంటే ఆడ మాస్కులు మిగిలిపోయానా, లేదంటే ట్యాబ్లెట్స్ మిగిలిపోయానా? అందరికీ తెలిసిన పేరు డోలో 650 ఎలా వచ్చిందండి? అంత పేరు ఎలా వచ్చింది దానికి? ఎంత స్కామ్, I mean ఎంత ప్లాన్ చేయకపోతే, ఎంత మ్యానిపులేట్ చేయకపోతే, ఎంతమంది డాక్టర్స్కి వాళ్ళు కలిసి సజెస్ట్ చేయకపోతే ఆ పేరు వస్తుంది బయటకి.
ఎంత? ఎస్.
సింపుల్గా డోలో 650 వేసేద్దాం అంటున్నారు. ఒక ప్రొడక్ట్ పేరు అది కదా.
అవును.
అట్లాగా దీని వెనక ఏదో పెద్దది ఉంది అనేది చాలామంది అభిప్రాయం, నా అభిప్రాయం కూడా. లేకపోతే మళ్ళీ కరోనా వచ్చింది, యూరోప్ కంట్రీస్లో ఉంది, సింగపూర్లో ఎలాగా ఉంది, మలేషియాలో ఎలాగా ఉంది, ఇది మూడోసారి.
హైదరాబాద్కి వచ్చేసింది.
ఇప్పుడు ఏమన్నారు, 2020లో కరోనా వచ్చినప్పుడు ఎక్కడెక్కడ స్తంభించింది, ఎవరికేం కాలేదు, ఒకరి అరా ఇద్దరు చనిపోయారు. 21లో భయంకరంగా చనిపోయారు. 21 ఫిబ్రవరి నుంచి ఆల్మోస్ట్ ఆల్ మే మధ్యలో నాకు తెలిసి కొన్ని లక్షల మంది చనిపోయారు కేవలం భయం వల్ల. అంటే ఆడు బెడ్లో ఉన్నప్పుడు పక్క బెడ్ వాడు సాయంత్రం వరకు మాట్లాడి రాత్రి 8 గంటలు లేడంటే చనిపోయాడని అంటే వీడికి ఎలా ఉంటుంది, నా పక్క బెడ్ వాడు చనిపోయాడు, నా పరిస్థితి ఏంటి అనే భయంతోనే చనిపోయారు.
ఎస్.
ఎవడు ముట్టకూడదు, ఎవడు దగ్గరికి వెళ్ళకూడదు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్.
అన్నీ వాళ్ళే క్రియేట్ చేశారు.
అప్పటికి కొంతమంది ఏం చెప్పారు, బాబు దీంతో మనం జర్నీ చేయాల్సిందే, మనలో ఉంటుంది కరోనా, తప్పదు. ఆ దరిద్రుడు చైనా వాడు కనిపెట్టిన వైరస్ ఏదైతే ఉందో వాడి టెస్ట్లకి మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇది ఒక బయో వార్. అదే సినిమా దశావతార సినిమాలో చూపించినట్టు బయో వార్ ఇది. పెద్ద దీనికనుక పెద్ద మాఫియానే ఉంది సార్.
ఎస్.
ఆ మాఫియా ఉన్నప్పుడు అంటే నేననేది కాదు, చాలామంది చెప్పు విశ్లేషణ అభిప్రాయం ప్రకారం నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని వాటికి ట్రీట్మెంట్ లేదంట, కొనసాగుతూనే ఉండాలట. కొనసాగుతూనే ఉండడం ఏంటి?
ఎస్. ఏదో ఒకటి ఉంటుంది కదా దాని ఎండింగ్.
దేవుడితో సమానం కదా డాక్టర్స్.
మరి అదేంటది? ఇవాళ రేపు డాక్టర్స్ దగ్గరికి వెళ్తే చాలామంది చెప్పేది ఏంటంటే, సార్ పల్స్ పట్టుకోను నాడీ పట్టుకోను చెప్పేసేవాళ్ళంట. ఇప్పుడు అన్ని టెస్టులు చేసుకురండి, మీకు ఈ టెస్ట్ ఇది లిమిట్లో ఉంది, ఇది వాడద్దు, లిమిట్లో లేదు ఇది వాడండి, దాని ప్రకారం ప్రిస్క్రిప్షన్ చేసి రాస్తున్నారు.
బ్లడ్ టెస్ట్లు, రిపోర్ట్లు,
అన్ని రిపోర్ట్లు, అన్నిటికీ స్కానింగ్లు, రిపోర్ట్లే, దాని ప్రకారం చిన్నదానికి కూడా
చిన్న జ్వరం వచ్చినా కానీ ఒక 15 టెస్టులు రాసేస్తారు.
మినిమం ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేయండి అని అంటాడు.
బ్లడ్ టెస్టులు. ఆ బ్లడ్ టెస్టులు కాస్ట్ అసలు ఒక హై రేంజ్లో ఉంటుంది సార్.
ఇప్పుడు నాకు తెలిసి అంటే అందుకని అందరిని అనడం లేదు, కొంతమంది డాక్టర్ ఉన్నారు.
ఎస్.
నాకు తెలిసి మా పిల్లలు చూపించిన ఒక డాక్టర్ ఉన్నాడు, ఆయన రామ్మోహన్ అని, రామ్ మనోహర్ ఆయన పేరు, పెద్ద ఆయన.
కొంతమంది నేను కూడా ఫేస్ చేశాను సార్ రీసెంట్గా.
ఆయన ఏమి లేదు, ఇలా చూస్తాడు, కళ్ళు అన్నీ చూస్తాడు, ఏం కాదు తగ్గిపోతుంది, సిరప్ అన్ని మెడిసిన్తో కలిపే ఆయన డబ్బులు తీసుకుంటాం. ఎంత తీసుకుంటాడు తెలుసా? 50,000, 50 రూపాయలు, 60 రూపాయలు తీసుకుంటాడు.
ఎస్.
సిరప్ అన్ని ఇచ్చి 2 రోజులు వాడు, తగ్గపోతే మళ్ళీ రా, అలా కాదు మాట్లాడకు, నేను చెప్పేది విను అంటాడు ఆయన.
ఎస్.
అట్లాగే తగ్గిపోతుంది ఆయన. కొంతమంది హస్తవాసి అంటారు, మ్యాక్సిమం టెస్టులు గిస్టులు రాయడు, అప్పటికి తగ్గకపోతే 3 రోజులు చూసినా అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయండి అంటాడు.
అవును.
ముందే బ్లడ్ టెస్ట్ లేదు మీకు ఇన్ఫెక్షన్ అయ్యింది, వైరల్ ఫీవర్, యాంటీబయాటిక్లు హైడ్. ఇప్పుడు జనాలు కూడా ఎలా అయిపోయిందంటే జనాల వల్ల కూడా, అందుకే అంటారు ప్రతిసారి కూడా మారాల్సింది ప్రజలే. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఆయన ఏం చేశాడు, ఆయన నిజంగా మంచి డాక్టర్, ఒక మెడిసిన్ రాశాడు అనుకోండి, మీకు తగ్గలేదు, తగ్గపోతే ఈ ప్రజలు ఏమంటారు తెలుసా, వీడు ఇచ్చాడు కానీ తగ్గలేదురా, వీడు సరైన డోసు ఇవ్వలే.
ఎస్.
కొంతమంది ఏం చేస్తారు, హెవీ డోసు ఇచ్చేస్తారు, ఇమీడియట్ తగ్గిపోతుంది, బా ఆడు ఇచ్చాడు దెబ్బకు తగ్గిపోయిందిరా. హెవీ డోసు వల్ల నెక్స్ట్ అదే హెవీ డోస్ నీకు వేస్తే మళ్ళీ వచ్చినప్పుడు నీకు అది తగ్గదు, దానికి మించి డోసేజ్ కోరుకుంటుంది, నీ బాడీ యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. తక్కువ దాన్ని స్టార్ట్ చేస్తే మెల్లమెల్లగా తగ్గుతుంది. జనాలకు అంత ఓపిక ఎక్కడుంది? ఇలా వేసామంటే అలా తగ్గిపోవాలి. హోమియో, ఆయుర్వేదిక్ లాంటివి, యునానీ లాంటివి భారతదేశంలో ఇప్పటి నుంచో మూలాల నుంచి ఉన్నాయి. దాన్ని ఎవడు నమ్ముతాడు? నమ్మడు. అది 6 నెలలు వాడితే తగ్గుతుంది అంటారు, సంవత్సరం వాడితే తగ్గుతుంది అంటారు. వీడికి అలా కాదు, ట్యాబ్లెట్ వేయగానే ఇలా చేత్తో తీసేసినట్టు తగ్గిపోవాలి.
<chuckles>
అట్లా ఉన్నప్పుడు ఆ డాక్టర్లు కూడా అలాగే ఉన్నారు, వాళ్ళు తప్పు కాదు, మారాల్సింది మళ్ళీ ప్రజలే.
ఎస్. అవును. అవును. ఓకే.
సో అలా ఉన్నప్పుడు ఆ మాఫియాలో లేదంటే ఒక మాఫియా టెక్నికో లేదంటే మెడికల్ టెక్నికో నడుస్తూనే ఉంటుంది, ఎవడేం చేయలేడు, మార్చలేడు.
ఓకే.
వీరమాచనేని లాంటి వాళ్ళు, లేదంటే ఆయన ఎవరు ఇంకో ఆయన ఉంటాడు పుట్టుక సన్నగా రాగులు సజ్జలు తినండి అని చెప్తుంటాడు ఆయన. ఆయన చెప్పినా కూడా ఎవరు వినట్లేదు.
అవును. Okay.
కాబట్టి ఇంకా అలా నడుస్తూనే ఉంటుంది. ఆ ప్రజలకు హ్యాట్స్ ఆఫ్ అంతే.
Okay. Okay sir. Thank you.
Thank you.